హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రగతి నగర్ దగ్గర ఉన్నామండి. చాలామంది మనకి ప్రగతి ప్రగతి నగర్ దగ్గరలో కావాలని అని అడిగారు. ఓకే, ఇప్పుడు మనం ప్రగతి నగర్ దగ్గర two B H K three B H K ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. Two B H K three B H K shoot చేయడానికి వచ్చాం. అవి కూడా లిమిట్గానే ఉన్నాయండి. ఇప్పుడు మనకి త్రీ బిహెచ్కేనే కొన్ని ఒక టెన్ ఫ్లాట్స్ ఉన్నాయి, కానీ two B H K one two ఫ్లాట్సే ఉన్నాయి. మీకు ఈ ఏరియాలో ఇది ఇంకోటి ఏంటంటే ప్రగతి నగర్కి మెయిన్ రోడ్ ఫేసింగ్ అండి. ఇది సెమీ గేటెడ్, ఇది గేటెడ్ కమ్యూనిటీ. ఒక swimming pool remaining full amenities ఇక్కడ ఉన్నాయి. అందుకని మనం సెమీ గేటెడ్ అంటున్నాం. ఇక్కడ మనకు వచ్చేసి ఇమ్యూనిటీస్ ఏమేమి ఉన్నాయి ఏంటి, మనకి ఇప్పుడు మన మోడల్ ఒక హౌస్ అనేది మీకు వీడియో షూట్ చేస్తున్నాను. వీడియో షిఫ్ట్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతున్నాను ఫ్రెండ్స్. మనకి ఇవి ఫ్లోర్కి వచ్చేసి లెవెన్ ఫ్లాట్స్ ఉంటాయి. ఓకే, ఇవి ఫ్లోర్కి వచ్చి లెవెన్ ఫ్లాట్స్ ఉంటాయి. లిఫ్ట్ ల్యాబిన్ వచ్చేసి త్రీ ఉంటాయండి ఫ్లోర్కి. ఇవి వచ్చేసి మనకి east facing five flats, west facing six flats six flats ఉంటాయి. ఈచ్ ఫ్లోర్కి వచ్చేసి లెవెన్ ఫ్లాట్స్ అండి. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నది అదే Pragathi Nagar main road. Okay, అది ప్రగతి నగర్ మెయిన్ రోడ్ అండి, బాచుపల్లి వెళ్ళే రోడ్ ఇది. ఓకే, సారీ బాచుపల్లి కాదు, ఇప్పుడు మనకి ఇటు బోరంపేట కూడా వెళ్ళిపోవచ్చు ఈ రోడ్న. మనకి ఇక్కడ కనపడుతుంది వచ్చేసి ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా. ఈ ఇది గేటెడ్ కమ్యూనిటీలో, సారీ సెమీ గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఇలాంటి పిల్ల చిల్డ్రన్ ప్లే ఏరియా వచ్చేసి త్రీ ఇచ్చారండి. లేడీస్కి జెంట్స్కి సపరేట్గా జిమ్ అండి. అంటే మొత్తం ఒక జిమ్ అనేది అంతా కంబైన్డ్గా చేస్తారు మామూలుగా అన్ని కమ్యూనిటీల్లో. కానీ ఇక్కడ సపరేట్గా జిమ్ అనేది సపరేట్గా ఇచ్చారు. టూ బిహెచ్కేకి వన్ కార్ పార్కింగు, త్రీ బిహెచ్కేకి టూ కా టూ కార్ పార్కింగ్. ఒక స్విమ్మింగ్ పూల్ తప్ప రిమైనింగ్ మొత్తం ఆల్మోస్ట్ అన్ని ఇమ్యూనిటీస్ అనేది ఇక్కడ ఈ ఈ గేటర్ కమ్యూ ఈ సెమీ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నాయి. మనకి ఇక్కడ చూస్తుంది లిఫ్ట్ ల్యాబిన్. ఇవి ఇవి ఈచ్ ఫ్లోర్కి వచ్చేసి త్రీ ల్యాబిన్స్ ఉంటాయండి. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు హౌస్ మనకు ఇప్పుడు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది షూట్ చేస్తున్నాం. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీకు వీడియో ఫ్లాట్ గురించి పూర్తిగా డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు చాలామంది మనకి ప్రగతి నగర్లో కావాలి అని చెప్పేసి చాలా రిక్వెస్ట్ చేశారు. అందువల్ల మనం ఇక్కడికి వచ్చాం. ఇది చాలా క్వాలిటీగా ఉన్నాయి, ఇప్పుడు మీరే చెప్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం ఇప్పుడు చూడబోతున్న ఫ్లాట్ వచ్చేసి ఇదండి. ఒకసారి చూడండి, ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. ప్రతి ఫ్లాట్కి వచ్చేసి మధ్యలో మనకి యాజ్ అ రూల్స్ ప్రకారం చెప్పాను కదండి, సెమీ గేటెడ్ వెంటిలేషన్ వైజ్గా అన్ని జియో ప్రకారం నామ్స్ ప్రకారం కట్టినాయి. మీరు ఇటు కూడా చూడవచ్చు, ఇటు కూడా చూడండి. ఆల్మోస్ట్ ఇవి రెడీ టు ఆక్యుపై అండి ఇవి. ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్ అనేది షూట్ చేస్తున్నాం. ఒక్కసారి చూడండి, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఓకే, ఇది మనం ఫ్లాట్లోకి ఎంటరింగ్ అండి. ఇది హాలు, మీకు అక్కడ అది వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఓకే, ఇది టీవీ యూనిట్ చూడండి ఫ్రెండ్స్, చాలా క్వాలిటీగా ఉంది.
ఓకే, ఇది హాల్ అండి. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఓకే, ఇది వచ్చేసి మనకి డైనింగ్ హాల్. ఇది ఇది డైనింగ్ హాలు. మనకి ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. ఒక్కసారి చూడండి, ఇది ఓపెన్ కిచెను. మనకు అక్కడ కనపడుతున్నది వచ్చేసి పూజా గది అనేది మనకి ఇక్కడ కిచెన్లో ఇచ్చారండి. అది పూజా గది, వుడ్ వర్క్తో ఇచ్చారు. ఓకే, మీకు అది వద్దు అని అనుకుంటే కూడా ఇది ఓన్లీ మోడల్ హౌస్ అండి. మీరు అది వద్దు అని అనుకుంటే మీకు ఎలా కావాలంటే అలా పూజ గది అనేది మీకు మీరు మీ చాయిస్ ప్రకారం సెలెక్ట్ చే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అక్కడ అది వుడ్ వర్కే కాబట్టి మనకి వాల్ వాల్ సిస్టమ్ కాదు కాబట్టి మీరు వద్దు అని అనుకుంటే అక్కడ అది అనేది ఎవరు, లేదంటే మీరు హాల్లోనో లేదంటే మీకు ఎక్కడ వాస్తు ప్రకారం కావాలనుకుంటారో అక్కడ ఆడనేది మీకు ప్రొవైడ్ చేస్తారు. చూడండి, ఇది డైనింగ్ హాలు. ఇది వచ్చేసి మనకి బాల్కనీ అండి. ఇది బాల్కనీ చూడండి ఫ్రెండ్స్, చుట్టుపక్కల మొత్తం డెవలప్మెంట్ ఇది. అది మీకు కనపడుతుంది అదే మెయిన్ రోడ్డు అండి, రోడ్డు ఫేసింగ్ అండి ఇది. ఓకే, ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా. మీకు వాష్ ఏరియా కూడా డోర్స్ డోర్ ఇచ్చారు చూడండి. యాక్చువల్గా వాష్ ఏరియా బాల్కనీలో వాష్ ఏరియాకి అక్కడ డోర్ సిస్టమ్ అనేది ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో కూడా ఉండదు, వీళ్ళైతే ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ మళ్ళీ పైన చూడండి. ఓకే, ఇక్కడ మళ్ళీ లాకర్ డ్రా ఇచ్చారండి, కబోర్డ్ సిస్టమ్, మీరు ఏమన్నా పెట్టుకోవటానికి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చిప్ చేయకుండా చిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ చూద్దామండి. ఓకే, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూమ్ అండి. చూడండి, అవి కబోర్డ్స్ అండి. ఓకే, అవి కబోర్డ్స్. మనకి ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అండి ఇది. ఓకే అండి, ఈ బాత్రూమ్కి ఆల్రెడీ ప్రజెంట్ లాక్ వేశారు. మనకు ఆల్రెడీ బాత్రూమ్ అంటే తెలుసు కాబట్టి మీకు అందుకే లాక్ ఓపెన్ చేసి చూపించట్లేదు నేను. ఓకే, ఇది ఫస్ట్ బెడ్రూము.
ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూద్దామండి. ఓకే, ఇది వచ్చేసి మనకి ఇక్కడ వాషింగ్ వాషింగ్ ఏరియా అండి. ఇది హ్యాండ్ వాష్. ఓకే, ఇక్కడ మిర్రర్ ఇచ్చారు చూడండి. ఓకే, ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఓకే, ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి, ఎలా లుక్గా ఎంత అఫీషియల్గా ఉందో ఫ్లాట్, చాలా క్వాలిటీగా ఉందండి. మీకు ఆల్రెడీ చెప్పాను చాలా బాగుంటుంది ఫ్లాట్ అని. మీరు వీడియోలో చూసి మీరు అది మాకు ఎలా ఉందనేది కూడా మీరు ఒకసారి మీ లైక్ ద్వారా మాకు తెలియపరచండి. ఓకే, మనకు అక్కడ ఒక విండో ఇచ్చారు. ఇది వచ్చేసి మిర్రర్ అండి, డ్రెస్సింగ్ టేబుల్. ఇది డ్రెస్సింగ్ టేబుల్ చూడండి. ఇది వచ్చేసి మనకు అటాచ్ బాత్రూమ్ అండి. ఓకే, అటాచ్ బాత్రూమ్. ఓకే, ఇక్కడ వాషింగ్ మెషిను, ఇక్కడ ఒక స్మాల్ మిర్రరు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ చూద్దామండి. దీనికి ఆపోజిట్లోనే ఇది మనకి థర్డ్ బెడ్రూమ్. ఓకే, చూడండి ఫ్రెండ్స్, మనకి కబోర్డ్స్ చూడండి. మనకు అక్కడ ఒక విండో ఇచ్చారు. ఓకే, చాలామంది ప్రీవియస్గా అడుగుతున్నారు నిజాం మన ప్రగతి నగర్లో చూడండి సార్, ప్రగతి నగర్లో అని. ఇంకా కొండాపూరు, మనకి మియాపూరు, మణికొండ ఈ ఏరియా కొంచెం రేట్ ఎక్కువ కావచ్చు, లేదంటే మేము ఎక్కువ ఇటు అలవాటు అయ్యామండి అని అని చెప్పేసి ఇటు చూపిమని అడుగుతున్నారు. కాబట్టి మనం పర్టిక్యులర్గా వాళ్ళ గురించే టైం కేటాయించి ఈ షూట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ మనం ఫస్ట్ వీడియో కూడా చాలా మంచి కమ్యూనిటీలో అనేది మనం త్రీ బిహెచ్కే కావచ్చు, టూ బిహెచ్కే కావచ్చు, మంచి కమ్యూనిటీలోనే మనం ప్రొవైడ్ వీడియో షూట్ చేస్తున్నాం. ఓకే, ఇది వచ్చేసి మనకి దీనికి బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ అండి. చూడండి, ఇది అటాచ్ బాత్రూమ్. మనకి షవర్, గ్రేజరు. ఓకే, ఇది వాషింగ్, హ్యాండ్ వాష్, ఇది మిర్రర్. ఓకే, ఫ్లాట్ అయితే చాలా నీట్గా చాలా హైలైట్గా ఉందండి ఇది. మీరు ఒకసారి చూస్తే కూడా. ఓకే, చెప్పాను కదండి, ఇది ఈస్ట్ ఫేసింగ్. మీరు దీని మిగతా డీటెయిల్స్ వచ్చేసి కింద డిస్కషన్లో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి, మీకు మిగతా డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ ఎంత ఎస్ఎఫ్టీ ఉన్నాయి, ప్రైజ్ ఏమిటి, ఏంటి ఇది మనకు టోటల్ ఎంత ఎంత అవుతుంది అనేది మీకు మొత్తం అనేది మీరు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో మొత్తం చూసిన వీడియో మొత్తం చూసినాకే కాల్ చేయ కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.